సత్యప్రభ రాజా గారికి, సత్యప్రభ రాజా గారికి, తెలుగుదేశం పార్టీకి.
ఫస్ట్ మొదటి విడత పడిందా? ఇప్పుడు రెండో విడత పడింది. మీకు ఉపయోగపడే టైంలోనే పడ్డాయా? వ్యవసాయానికి కరెక్ట్గా ఉపయోగపడే టైం. ఇంకేంటమ్మా, కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో అన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేరుస్తుంది. రైతులకి గురించే ఇవి రెండోసారి పడి రేపు మార్చిలో మూడోది కూడా పడుతుంది. సంవత్సరానికి 20,000 రూపాయలు వచ్చిందన్నమాట. గుర్తుపెట్టుకోవాలి మన కుటుంబ ప్రభుత్వాన్ని. మీకు ఉపయోగపడిగా ఉందా దాన్ని చెప్పండి. మీకు ఆ వ్యవసాయానికి సంబంధించి రైతులు అది ఎలా ఉంది మరి మా ప్రభుత్వం? ఫస్ట్ మొదటి విడత పడిందా? ఇప్పుడు రెండో విడత పడింది. మీకు ఉపయోగపడే టైంలోనే పడ్డాయా? వ్యవసాయానికి కరెక్ట్గా ఉపయోగపడే టైం. ఇంకేంటమ్మా, కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో అన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేరుస్తుంది. రైతులకి గురించే ఇవి రెండోసారి పడి రేపు మార్చిలో మూడోది కూడా పడుతుంది. సంవత్సరానికి 20,000 రూపాయలు వచ్చిందన్నమాట. గుర్తుపెట్టుకోవాలి మన కుటుంబ ప్రభుత్వాన్ని. మీకు ఉపయోగపడిగా ఉందా దాన్ని చెప్పండి. మీకు ఆ వ్యవసాయానికి సంబంధించి రైతులు అది ఎలా ఉంది మరి మా ప్రభుత్వం?
బాగుంది.